హాయ్ నమస్తే friends, welcome back my channel Indian rupees triple one. Friends, ఇది నిజాంపట్నం నుంచి కేరళ కొల్లంకి సెకండ్ పార్ట్ వీడియో అనమాట. ఈ ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ మనం వీడియో అనేది అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. ఇది సెకండ్ పార్ట్. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు చిత్తూరు దగ్గర వచ్చాం. ఇక్కడ మనకి హైవే చెన్నై టు బెంగళూరు వెళ్ళే హైవే అన్నమాట ఇది. ఆపోజిట్ మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటాము. తీసుకొని మనం రాయవేలూరు మీదుగా సేలం వెళ్ళిపోతాం. ఆ రూట్న ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి అయితే డ్రైవింగ్ అయితే చేంజ్ అయ్యాం. ఒక పది నిమిషాలు అవుతుంది చేంజ్ అయ్యి. ఇప్పుడైతే కళ్యాణ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇంకా మాకు ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ చూపిస్తుంది అన్లోడింగ్ పాయింట్ వచ్చి. రేపు ఈవినింగ్ అయ్యేటట్టుంది, చూద్దాం. చలి అయితే విపరీతంగా ఉంది. రెండు సైడ్లు విండో గ్లాసెస్ క్లోజ్ చేసిన విపరీతంగా చలిగా ఉంది లోపల కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే రూటు కాట్పాడికి తిరిగాము. రూట్ అయితే అసలు ఇక్కడ ఏం బాగోదు, అంతా రోడ్డు గుంటలు గుంటలుగా ఉండిద్ది. రూట్ అయితే వర్క్ చేయకుండా అంతే వదిలేశారు. ఎప్పటి నుంచో ఇట్లానే ఉంది, మొత్తం గుంటలు గుంటలు. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే తమిళనాడు ఎంటర్ అవుతున్నాం. తమిళనాడు బో స్టేట్కి ఇక్కడ నుంచి స్టార్ట్ బార్డర్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి రూట్ కూడా చూసారు. ఇప్పుడు దాకా అయితే మా బోర్డర్ దగ్గరలో అయితే ఏపీలో రూట్ ఏం బాగాలేదు. ఇక్కడ నుంచి అయితే కొంచెం రోడ్ బాగానే ఉంది.
Powering off.
ఇక్కడ లైట్గా కొంచెం జస్ట్ ఫారెస్ట్ లాగా టచ్ అయింది మనకి. ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత తమిళనాడు బోర్డర్ టచ్ అయింది, check post, border check post ఆర్టీఓది. అక్కడ పేపర్స్ అవి చెక్ చేయించి బయలుదేరుతాము. ఫ్రెండ్స్ ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే వచ్చేసాం. ఈ రెండు చెక్ పోస్టులు ఉంటాయి ఫ్రెండ్స్ పక్క పక్కనే, పొరపాటు పడతా ఉంటారు కొంతమంది. ఆపలేం. లాస్ట్ టైం స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఫారెస్ట్ చెక్ పోస్ట్ చెక్ చేసుకొని ముందుకెళ్ళిపోయాను, ఆర్టీఓ చెక్ పోస్ట్ చూసుకోకుండా. వాళ్ళు మళ్ళీ వెహికల్ వెనకమాలే వచ్చి మళ్ళీ వెహికల్ వెనక మళ్ళీ వచ్చి ఫైల్ తీసుకొని పేపర్స్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ వెనక్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని అవి తీసుకొని రావాల్సి వచ్చింది. అందువల్లనే ఒకసారి ఈ రూట్లో వచ్చే వాళ్ళైతే చెక్ చేసుకోండి. రెండు చెక్ పోస్టులు పక్క పక్కనే ఉంటాయి. అవి రెండు దాటంగానే మళ్ళీ పోలీస్ చెక్ పోస్ట్ ఉండిద్ది. చూసుకోండి ఫ్రెండ్స్, అవన్నీ మళ్ళీ ఇబ్బంది పడతారు అందరూ. ఇప్పుడైతే మేమైతే కాట్పాడి ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి కాట్పాడి స్పీడ్ బ్రేకర్స్ అవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి ఇక్కడ నుంచి.
ఇది ముంబై, సేలం, బెంగళూరు.
ఇటు వెళ్తే స్ట్రైట్ చెన్నై వెళ్ళిపోయి కోల్కతా అదే మన రూట్కి కూడా వెళ్ళొచ్చు. ఇటు నుంచి ఇటు రైట్కి మనం వెళ్ళాల్సింది. సర్వీస్ రోడ్ తీసుకో. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ రోడ్డు మీదుగా కోయంబత్తూరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. కోయంబత్తూరు మీద నుంచి మనం కేరళ బార్డర్కి ఎంటర్ అవుతాం ఈ రూట్లో. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ అవుతుంది. టైం వచ్చేప్పటికి త్రీ ఫార్టీ అవుతుంది. నిద్ర ఏమైనా వస్తుందా కళ్యాణ్?
నాకు ప్రస్తుతానికైతే నిద్ర లేదు.
రావట్లేదా? నిద్ర ఏమైనా వస్తే చెప్పు, ఎందుకంటే నిద్ర నిద్ర వచ్చే టైం కదా ఇది ఫ్రెండ్స్.
లేదు లేదు.
ఈ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ త్రీ ఫోర్ నుంచి బాగా నిద్ర వచ్చే టైము. ఎవరైనా నిద్ర వస్తే కొంచెం పక్కన ఆపుకొని ఫేస్ వాష్ అది చేసుకొని బయలుదేరండి ఫ్రెండ్స్, ఒక్కళ్ళే ఉంటే. లేదంటే డబల్ ఇట్లానే డబల్ డ్రైవర్ ఉంటే ఇబ్బంది లేదు, మారు ఒకరి తర్వాత ఒకళ్ళు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే సింగిల్గా ఉంటే మాత్రం కంపల్సరీ ఆపుకొని కొంచెం ఫేస్ అది వాష్ చేసుకోను, లేదా లేట్ ఉంది అనుకుంటే Timeing load లాంటివి కాకపోతే పక్కన ఆపుకొని కొద్దిసేపు పనుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ టైంలో మాత్రం నిద్ర వచ్చే టైం, ఎందుకంటే నాకు ఇలానే ఇదే టైంలో నాకు వెహికల్ యాక్సిడెంట్ అయింది ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే, రెండు వేల ఇరవై ఒకటిలో. ఇదే ఇంట్రా వి థర్టీ వెహికల్ అనమాట, ఫస్ట్ వెహికల్.
మూడు ఇయర్స్ ఇరవై.
అందువల్ల చెబుతున్నా మీకు కూడా, ఎవరైనా ఈ టైంలో కొంచెం ఆపుకొని పనుకొని వెళ్ళండి.
ఇవన్నీ పట్టుకొని ముందుగాను.
ఇవన్నీ పట్టుకుని అంతా వస్తుంది కదా, వణుకుతుంది. వణుకు
ఫుల్గా వణుకుతున్నాడు ఇక్కడ, మొత్తం వణికిపోతున్నాడు చలికి. బాగా చలిగా అయితే ఉంది ఇక్కడ వాతావరణం. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు ఫైవ్ అవుతుంది. చలి అయితే ఫుల్గా చలి విపరీతంగా ఉంది అయితే. ఏం చేస్తున్నావు?
ఏం కదలతలే ఉన్నా, కదులుతల్లా.
మూడు వేలు చేయమను,
మూడు వేలు రౌండ్స్ చేయాలి.
Three thousand
three thousand.
ఊపు. అవును ఫోన్పేనే కదా, ఇబ్బంది ఏముంది? సర్లే ఊగిపోతున్నావు నువ్వే. ఆపు ఆపు. ఇందాక ఫస్ట్ ఫుల్ ట్యాంక్ మూడు వేల మూడు వందలది, ఇప్పుడు ఏమన్నా మూడు వేలు పట్టింది. తమిళ డ్రైవింగ్ అయితే మళ్ళీ మారాం friends. Early morning three thirty నుంచి నేను మళ్ళీ చేంజ్ అయ్యాను. మళ్ళీ మా నాడు ఇప్పుడే ఎక్కాడు. టైం అయితే ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయింది. మేము సేలం దగ్గరలో ఉన్నాము. సేలంకి దగ్గరలో ఒక థర్టీ కిలోమీటర్స్లో ఉన్నాము. వీటి వల్ల, ఈ ట్రక్స్ వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫ్రెండ్స్. అది పాటికి దాదాపు దగ్గర దగ్గర వెళ్ళిపోయేవాళ్ళం. అటు వెళ్ళనీడు.
కటింగ్ ఎక్కువ ఉంది.
ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే తెల్లారిపోయింది మొత్తం, ఎండ అయితే వచ్చింది. ఇప్పుడు దాకా అయితే మంచు పట్టేసి అసలు ఏం కనిపించకుండా ఉంది రూట్ అయితే. ఇప్పుడైతే బాగుంది కొంచెం, మాకు కూడా చలి అనేది పోయింది ఎండ రావడం వల్ల. చూస్తున్నారుగా మనాడే డ్రైవింగ్ ఇందా నుంచి దాదాపు ఒక వన్ అవర్ నుంచి డ్రైవింగ్ చేస్తున్నాడు. ఎక్కడైనా ఆగి బ్రష్ చేసి టిఫిన్ చేసి బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే సేలంకి, సేలమే కదా, సేలంకి రీచ్ అయ్యాము. అవుట్స్కట్స్లో ఉన్నాం అనమాట. సేలంలో ఆగి బ్రష్ చేసేసి టిఫిన్ చేసేసి బయలుదేరుతాం ఇక్కడ నుంచి. ఇంకా మాకు ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏమో ఉన్నట్టుంది, four fifty five hundred kilometres దాకా ఉంటుంది. మేము అనుకుంటున్నాం ఈవినింగ్ సిక్స్ కల్లా రీచ్ అవుతాం అనుకుంటున్నాం. మరి కేరళ ఎంటర్ అయిన కాడ నుంచి రోడ్ వర్క్ జరుగుతుందంట అక్కడ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏమో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా టైం కొంచెం లేట్ అవుతామో అనుకుంటున్నాం జర్నీ, చూస్తాము. ఇప్పుడైతే జర్నీ అయితే బాగుంది, రూట్ అంతా బాగుంది. సిక్స్ లైన్ రోడ్ ఉంది ఇక్కడ మేము వెళ్ళే కాడ.
నేను చూస్తున్నారు కదా, మేము కోయంబత్తూరు అవుటర్లో ఉన్నాము. ఈ రూటు విపరీతమైన ట్రాఫిక్, సింగిల్ రూట్ ఇది. ఇంత పెద్ద సిటీ అయ్యి అవుటర్లో డబుల్ రూట్ వేసుకోలేదు. ఈ చూశారు కదా, ఈ రూట్ అయితే చాలా సింగిల్ రూటు. అదిగాక ఈ ఓన్లీ సిటీ దాటడానికి అవుటర్ రింగ్ రోడ్లోనే దాదాపు మూడో నాలుగో టోల్ గేట్లు ఉన్నాయి. మరి ఈ రోడ్డు ఎంత పెద్దదని అన్ని టోల్ గేట్లు పెట్టారో ఏందో అర్థం కావట్లేదు. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది ఈ రోడ్ అయితే. ఇప్పుడు టైం అయితే పన్నెండు అవుతుంది. పన్నెండింటికి విపరీతమైన ట్రాఫిక్ ఉంది ఈ రూటు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇప్పుడే కేరళ అయితే ఎంటర్ అయ్యాము. బోర్డర్ దగ్గర ఆగి ఆన్లైన్ ఈ బోర్డర్ ట్యాక్స్ అనేది తీసుకున్నాం అనమాట. ఇప్పుడు జనవరి ఇప్పుడు నుంచి మార్చి దాకా ఇచ్చారనమాట. ఈ వెహికల్కి వచ్చేటప్పటికి ఇంట్రా వి వి ఫిఫ్టీకి వచ్చేటప్పటికి పదకొండు వందలు తీసుకున్నారు. ఇప్పుడు నుంచి మార్చి దాకా దీనికి పర్మిట్ ఉంది. ఇక్కడికి వచ్చి అయితే తీసుకొని కేరళలో స్టార్ట్ అయ్యాం అనమాట. మాకు ఇక్కడ నుంచి కొల్లాము రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఉంది. మాకైతే ఈవినింగ్ ఎయిట్ ట్వంటీ దాకా టైం చూపిస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం రూట్ వర్క్ జరుగుతుందని చూపిస్తుంది. మరి ఆడికి వెళ్ళేప్పటికి ఇక లేట్ అయింది కనుక ఈ రోజు అయితే అన్లోడ్ అవ్వదు. అందువల్ల మధ్యలో ఎక్కడైనా ఆగుతాము. ఆగి ఇంకా ఏం తినలేదు, తినేసి బయలుదేరుతాం అనమాట కొంచెం లేట్గా. ఎందుకంటే ఇక రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అన్లోడ్ అయ్యేది. అందువల్ల ఇక కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతాం అనమాట తినేసి ఏదైనా. మేమైతే బయలుదేరాం. ఇప్పుడైతే మన కళ్యాణ్ డ్రైవింగ్లో ఉన్నాడు. ఇక్కడ కేరళలో స్టార్ట్ అయిన కాడ నుంచి హైవే ఇది. హైవేలో బారికి సిగ్నల్సే, బారికి సిగ్నల్ ఈ విధంగా బారికి సిగ్నల్స్, ట్రాఫిక్ బారికి. అందువల్లనే మాకు చాలా లేట్ చూపిస్తుంది అనమాట. బారికి ఇట్లానే ఉండేటట్టుంది. ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒకసారి, రెండు కిలోమీటర్లకు ఒకసారి సిగ్నల్స్ పడతానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇట్లానే. అందువల్ల మాకు ట్రిప్ బాగా కేరళ ఎంటర్ అయిన తర్వాత లేట్ అవుతుంది. చూస్తాము ఏ టైం అయిద్దో. మేమైతే ఏదైనా సిక్స్కి అట్లాగా రీచ్ అయితే అన్లోడింగ్ చేపిస్తా అన్నారు, కానీ మాకు బాగా లేట్ అయిపోతుంది. ఇప్పుడు టైం చూపించడానికి ఎయిట్ ట్వంటీ అట్లా చూపిస్తుంది. ఇంకా మేము ఫుడ్ ఏం తినలా, టైం ఏమన్నా ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది. తినేసి ఏదైనా బయలుదేరుతాం. ఇంకా లేట్గా కొంచెం రెస్ట్ తీసుకొని అవసరమైతే నైట్ జర్నీ చేస్తాము. ఇక ఎటు ఇక్కడ సిగ్నల్స్ ఉన్నాయి కనుక ట్రాఫిక్ ఎక్కువ ఉంది, నైట్ జర్నీ చేయాలనుకుంటున్నాము. నైట్ రెండు రెండింటికి అట్లా వెళ్ళిపోయినా మాకు మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ చేస్తారంట అన్లోడింగ్. ఏ కళ్యాణ్ అంతేనా చెప్పింది?
అంతే.
త్రీ నుంచి స్టార్ట్ చేస్తారంట, లోపలికి ఎలో చేస్తారంట కంపెనీలోకి. మేము ఇక నైట్ జర్నీ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే మెయిన్ ఈ ట్రాఫిక్ ప్రతి రెండు మూడు కిలోమీటర్లకు ఒకసారి సిగ్నల్స్ ఉన్నాయి. ఇట్లా ట్రాఫిక్ ఆగిపోవటం. ఎటు మాకు టైం ఉంది కనుక మేము నైట్ జర్నీలో వెళ్ళిపోతాము. రెండు వందల యాభై కిలోమీటర్లు కనుక వెళ్ళిపోవచ్చు.
ఇది సిగ్నల్స్ పరిస్థితి. మళ్ళీ సిగ్నల్ ఫ్రెండ్స్, మళ్ళీ సిగ్నల్సే, పవర్కి సిగ్నల్సే, time waste.
Signal cross చేస్తే పెనాల్టీ.
ఇక్కడ కూడా ఫ్లైఓవర్స్ లాంటివి వేస్తే చాలా బాగుండిద్ది. ఎందుకంటే ఒక చాట రెండు చాటలు అయితే ఓకే, ఇది హైవే కనుక బార్కి సిగ్నల్స్ అంటే కొంచెం ఇబ్బందే కదా ఫ్రెండ్స్. మీకేమనిపిస్తుందో అది కూడా కామెంట్ చేయండి సిగ్నల్స్ గురించి. నార్మల్ రోడ్లు సిటీలో అయితే ఓకే, ఇట్లా హైవేలో కూడా మెయిన్ హైవేలో కూడా ఇలా సిగ్నల్స్ ఉన్నాయంటే కొంచెం ఇబ్బందే కదా. ప్లీజ్ కామెంట్లో మీరు ఏ విధంగా స్పందిస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి ఈ సిగ్నల్స్ గురించి. ఫ్రెండ్స్ ఇక్కడే భోజనం చేసి పక్కన హోటల్లో ఇక్కడే పనుకున్నాం ఫ్రెండ్స్. చాలా సేపు నుంచి రెస్ట్ తీసుకొని ఇక్కడే బయలుదేరుతున్నాం. ఇక టైం వచ్చేటప్పటికి నాలుగు అవుతుంది. మనం ఇక మెల్లగా బయలుదేరి ఇక్కడ నుంచి సిక్స్ అవర్స్ చూపిస్తుంది ఇక్కడ లోకలే కేరళలో. ఇక బయలుదేరి వెళ్తా ఉన్నాం, స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి అయితే. ఇక్కడ నుంచి బయలుదేరుతా ఉన్నాం. అయితే ఇటు ఎక్కుతున్నాడు,
అంత కూడా దించుకోదలుచుకోలేదా?
ఎక్కానుగా దించుతా.
రెండున్నరకే ముడుకున్నట్టున్నాం, రెండున్నరకే ముడుకున్నాం.
ఒక గంటన్నర అయితే రెస్ట్ తీసుకున్నాం. ఒక గంటన్నర అయితే ఇక్కడ భోజనం చేసిన తర్వాత పనుకున్నాం ఫ్రెండ్స్ ఆపేసి. ఎందుకంటే నిన్నటి నుంచి నాన్ స్టాప్ డ్రైవింగ్ చేసుకుంటానే వచ్చాం. మేము ఒకరి తర్వాత ఒకళ్ళు డ్రైవింగ్ చేసుకున్న వెహికల్ అయితే రెస్ట్ లేకుండా వస్తానే ఉన్నాం కనుక అందుకని కొద్దిసేపు రెస్ట్ అనేది వెహికల్ కూడా ఇద్దామని ఆపేసుకున్నాం అనమాట. ఎందుకంటే నిన్న లంచ్ టైం తర్వాత బయలుదేరి వచ్చింది బాపట్ల. బాపట్ల నుంచి ఇక ఈవినింగ్ బయలుదేరి వచ్చాం కదా ఫైవ్కి ఫైవ్ థర్టీ నుంచి. ఇంకా అప్పటి నుంచి నాన్ స్టాప్ ఆపలేదు వెహికల్, మెల్లగా వస్తానే ఉన్నాము. అందుకని ఇప్పుడు ఎటు టైం ఉంది, ఇక మనకి ఈరోజు అన్లోడింగ్ టైం కూడా కుదరదులే అని చెప్పి ఆపేసుకున్నాం అనమాట ఇప్పుడు దాకా. ఇక బయలుదేరాము ఇప్పుడు. ఇక ఏ టైం అయినా ఇక మెల్లగా వెళ్తూ ఉంటాం. ఇక వెళ్ళి అక్కడ అన్లోడింగ్ పాయింట్ దగ్గర ఆపేసుకొని పనుకుంటాం అనమాట. ఇక ఎర్లీ మార్నింగ్ మూడింటికి అయితే పిలుస్తారంట లోపలికి. ఇక లోపలికి వెళ్ళి దించేసుకోవడమే.
ఫ్రెండ్స్, ఇవి కేరళలో టన్నెల్స్, చాలా పెద్ద టన్నెల్స్ అనమాట. ఇవి సిక్స్ లైన్ టన్నెల్స్. ఇదేమన్నా వన్ వే, ఇది వెళ్ళడానికి పక్కనే రైట్ సైడ్లో మళ్ళీ ఆపోజిట్ రావడానికి ఉంది. ఇది రైట్ సైడ్ కనిపించింది కదా, అది కటింగ్. అటువైపు ఆపోజిట్ మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళాల్సిన వాళ్ళకి ఆ కటింగ్లోంచి అవతలకి వెళ్ళిపోవచ్చు ఆ టన్నెల్లోకి. ఈ త్రీ లైన్స్ టన్నెల్స్ చాలా పెద్దవి అన్నమాట. చూస్తున్నారుగా, చాలా బాగున్నాయి కూడా.
ఇక్కడ కేరళలో అయితే మేము రైస్ ఐటెం అడిగాము ఫ్రెండ్స్. రైస్ ఐటెంలో అయితే ఇది బిర్యానీ అంట, గీ బిర్యానీ అని అన్నారు. దీంట్లోకి వచ్చేప్పటికి చికెన్ ఫ్రై అను తెప్పించుకున్నాం. పర్లా రైస్ అయితే బాగుంది. మాకు రైస్ ఐటెం అయితే కొంచెం ఇబ్బందిగా ఉండిద్దాం అనుకున్నాం కానీ చాలా బాగుంది. ఇంకో ప్లేట్ కూడా తెప్పించాం అనమాట. ప్రస్తుతానికి అయితే ఈరోజు సాయం నైట్ కనుక లైట్గా తినేసి వెళ్ళి పనుకుందామని చూస్తున్నాం అనమాట. కళ్యాణ్ ఎట్లా ఉంది రైస్?
అయ్యో రాజకీయం నన్ను అడవాక.
బాగుందా?
Not bad, తినొచ్చు. మర్చిపోకుండా ఈసారి నుంచి గ్యాస్ స్టవ్ పెట్టుకోండి.
ఎందుకంటే ఫుడ్కి చాలా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ. ఈసారి నెక్స్ట్ అదే ప్లాన్ చేసుకోవాలి ఇట్లా వేరే స్టేట్ వచ్చినప్పుడు అయితే. మన స్టేట్లో అయితే ఫుడ్ అయితే బాగానే ఉండిద్ది కానీ ఇబ్బంది ఉండదు. వేరే స్టేట్ వచ్చేటప్పుడు ఏదైనా రైస్ ప్లాన్ చేసుకుంటే వండుకునే అయితే ఇబ్బంది ఉండదు. Okay friends.
Friends, unloading పాయింట్లోకి అయితే వచ్చేసాము. తాడ తిప్పు తీసేసి పట్ట తీసేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే లోడింగ్ అన్లోడింగ్ చేసుకోవడానికి పెట్టేమన్నారు వెహికల్. రివర్స్ చేసి ఇక అన్లోడ్ చేసే పాయింట్లో పెడుతున్నాము. వెహికల్ అయితే ఇక్కడ అన్లోడింగ్ పెట్టేసాం ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా అన్లోడింగ్ అయితే చేసేస్తున్నారు ఎర్లీ మార్నింగ్. ఇప్పుడైతే ఫోర్ థర్టీ ఫైవ్ లోపల అవుతుంది టైం అయితే.
మేమైతే రూమ్ ఇచ్చారు మాకు, ఇక్కడ రూమ్లో కొనుక్కొని ఉన్నాం. మార్నింగ్ ఇప్పుడు వచ్చి లేపారనమాట అన్లోడింగ్కి. వచ్చాం, పట్టాను తాడు తీసేసి ఇక ఇక్కడైతే లోడింగ్ పెట్టాం. కొన్ని బాక్సులు ఇక్కడ దీంట్లో దించాలంట, మిగతా పక్కన దీంట్లోనే పక్కన సైడ్ దించాలన్నారు. ఏ దించేస్తున్నారు ఫాస్ట్గానే. మెల్లగా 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 మెల్లగా. ఫ్రెండ్స్ చూసారా, ఇవి ఏమనుకుంటున్నారు ఈ గ్లాసులో అనేది? ఇదైతే కూల్ డ్రింక్ అనుకుంటున్నారేమో, కాదు, ఇది టీ అనమాట.
కూల్ డ్రింక్ అనుకుంటున్నారేమో.
ఇక్కడ కేరళలో ఒక షాప్లో టీ అడిగితే ఇంత పెద్ద గ్లాసుల్లో ఇచ్చారు. ఇది మామూలుగా లేదు, ఇది తాగేటప్పుడు మా పరిస్థితి అయితే మామూలుగా ఉండదు. చూసారా కళ్యాణ్, సరిపోతాయా నీకు?
వామ్మో, బింది ఇచ్చాడు సర్లే.
ఇదిగో ఈ టీ షాప్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇది మేము అన్లోడింగ్ పాయింట్కి వచ్చిన కాడ ఈ దగ్గరలో ఉందన్నమాట ఇది టీ స్టాల్. ఇక్కడికి వచ్చి టీ అడిగితే ఇదిగో దీంట్లో ఇచ్చారనమాట, ఇంత పెద్ద దాంట్లో కనిపిస్తుందిగా. Okay friends, thank you.
Cool డ్రింకే.
Friends మేమైతే అన్లోడింగ్కి వెహికల్ అయితే అక్కడ పెట్టేసాము, అన్లోడింగ్ అయిపోయింది. ఇక్కడ పక్కనే ఫిషింగ్ హార్బర్ ఉంటే చూడడానికి వచ్చామన్నమాట. ఇదంతా వీళ్ళు ఫిషింగ్ వెళ్ళడానికి అన్ని వలలు అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, చాలా బోట్లు ఉన్నాయి ఇక్కడైతే చూస్తున్నారుగా. లాస్ట్ వరకు ఉందన్నమాట, మనకు కనిపించేదే కాదు, ఇంకా చివరి వరకు ఉంది. ఇంకా ఆ బోట్ కనిపించే బోట్లు బ్యాక్ సైడ్ కూడా ఉంది హార్బర్ అనేది. చాలా బాగుంది ఇక్కడైతే. మనమైతే ఆ బ్రిడ్జ్ మీదగానే ఇటు వచ్చామన్నమాట, మామూలుగా వెహికల్ లోడ్ తీసుకొని. ఇది ఫ్రెండ్స్ ఎట్లా ఉంది. వేటకి స్టార్ట్ అయ్యారు చిన్న బోట్ వేసుకొని వాళ్ళు అన్నవాళ్ళు. ఇది వచ్చేప్పటికి కొల్లం దగ్గరలో ఉన్న ఫిషింగ్ హార్బర్.